మేషరాశి వారు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు అంటే మీకు త్వరలో అదృష్టం పట్టబోతోంది అని అర్థం. మీకు ఆ అదృష్టం పట్టే దైవ సంకేతాలు తెలియజేస్తాను. అందులో ఒక 5 సంకేతాలు మీకు ఉన్నట్లయితే త్వరలో మీరు అదృష్టవంతులు అవడం ఖాయం. మేషరాశి వారు ఈ భూమిపై పుట్టడానికి వీరు మామూలు వ్యక్తులు కాదు, కారణ జన్ములు. మీకు ఉన్న అతీంద్రియ శక్తులు, మీ మనసులో వచ్చే ఆలోచనలు, మీ సైకలాజికల్ ఫీలింగ్స్, మీకు తరచుగా వచ్చే కలలు, వాటి వెనుక ఉన్న సంకేతాలు, మీ శరీరంపై ఉన్న పుట్టుమచ్చలు, వాటి రహస్య అర్థాలు, మీ చేతిలో కనిపించే ప్రత్యేక రేఖలు, వాటి భవిష్య సూచనలు, ఇవన్నీ మీ గొప్పతనాన్ని తెలియజేస్తాయి. మీరు ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, ఇంతవరకు ఎవరూ చెప్పని దైవ సంకేతాలు తెలుసుకోవాలనుకునేవారు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ భూమిపై ప్రతి వ్యక్తి ఒక కారణంతో పుడతారు, కానీ మేషరాశి వారు మాత్రం ఒక లక్ష్యంతో పుడతారు. మేషరాశి జ్యోతిష్యంలో మొదటి రాశి. మొదటి అంటే కేవలం సంఖ్య కాదు, అది ప్రారంభ శక్తి, సృష్టికి మొదటి కిరణం. పూర్వజన్మలో ఒక పోరాటం పూర్తి కాలేదు. ఆ పోరాటం పూర్తి చేసే శక్తి ఇప్పుడు నీలో కొనసాగుతోంది. ఈ భూమిపైకి వచ్చింది ఎందుకంటే ప్రపంచంలోని ధైర్యంగా ఎలా ఉండాలో చెప్పడానికి వచ్చారు. నువ్వు బయట ధైర్యంగా కనిపిస్తావు, కానీ లోపల మాత్రం ఒక ప్రశ్న నిన్ను వెంటాడుతుంది. మీరు గెలవడానికి రాలేదు, ప్రారంభించడానికి వచ్చారు. మేషరాశి వారు చివరికి గ్రహించే సత్యం, నేను అగ్ని కాదు, నేను ఆరంభం అని గుర్తిస్తారు. మేషరాశిలో పుట్టిన నీ లోపల ఒక ప్రారంభ శక్తి ఉంది. ఎక్కడ ఆగిపోతుందో అక్కడ మళ్ళీ మొదలు పెట్టాలనే తపన ఉంటుంది. ఇది నీ జన్మ స్వభావం. నీకు ముందే ఏదో జరగబోతోంది అనిపించే సందర్భాలు ఉంటాయి. అది ఊహ కాదు, అది అంతర్దృష్టి. నీ ఆత్మ ముందే స్పందిస్తోంది. ఇది మేషరాశి వారికి సహజ అతీంద్రియ శక్తి సంకేతం. మేషరాశి వారు కలలో కొండ ఎక్కుతున్నట్టు కనిపిస్తే అది పెద్ద లక్ష్యానికి సంకేతం. మధ్యలో భయం వస్తుంది, కానీ శిఖరం చేరతారు. ఇది ఎదుగుదల ముందస్తు దృశ్య సంకేతంగా భావించాలి. నీ జీవితంలో 3 మలుపులు ఉంటాయి. మొదటి దశ పోరాటం, రెండో దశ గుర్తింపు, మూడో దశ స్థిర నాయకత్వం. ఇది మీ విధి రహస్యం. అయితే ఈ రాశి వారికి ఉదయం మొదటి సూర్య కిరణం ముఖంపై పడితే ఆ రోజు నీ నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. నీ శక్తి తత్వం బలపడుతుంది. అది అదృష్ట రహస్యం. మేషరాశి వారికి కుడి మోకాలి దగ్గర చిన్న మచ్చ ఉంటే జీవితంలో ఒక పెద్ద ప్రయాణం ఖాయం. స్థలం మార్పు, స్థాయి మార్పు. ఇది విధి తెలియజేసే శరీర సంకేతం. మేషరాశి వారు 2-3 గంటల మధ్యలో మేల్కొనే సందర్భాలు ఉంటే అది ఆందోళన కాదు, నీ ఆత్మ ఆలోచనలో ఉంది. ఒక నిర్ణయం లోపల రూపుదిద్దుకుంటోంది, దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే నీకు ఎరుపు రంగు అకస్మాత్తుగా ఎక్కువగా కనిపిస్తే అది యాదృచ్ఛికం కాదు, నీ అగ్ని శక్తి మేల్కొంటోంది. చర్య తీసుకోవాల్సిన దైవ సంకేతంగా భావించాలి. మేషరాశి వారి ఫేట్ లైన్ ఒక్కసారిగా గట్టిగా కనిపిస్తే జీవిత దిశ స్పష్టమవుతుంది. ఒక అవకాశం దగ్గరలో ఉంది. వెనక్కి తిరిగి చూడని విధిని మార్చే సంకేతమని భావించాలి. 30 సంవత్సరాల తర్వాత నీ శక్తి స్థిరమవుతుంది. ముందు ఉన్న వేగం పరిపక్వతగా మారుతుంది. నువ్వు అదే వ్యక్తి కాదు, నువ్వు మరింత స్పష్టంగా మారతావు. ఇది నీ ఆత్మ వికాసంగా ఆలోచించాలి. ఇది మేషరాశి అదృష్ట చక్రంగా చెప్పవచ్చు. సూర్యోదయ సమయంలో ప్రార్థన లేక నిశ్శబ్దంగా కూర్చోవడం నీ ఆలోచనలు స్పష్టం చేస్తుంది. ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు తప్పుదారిలో వెళ్ళవు. అది నీ అగ్ని శక్తి స్థిరీకరణ. నీకు ధైర్యం సహజం, కానీ లోపల ఒక ప్రశ్న మెల్లగా కదులుతూ ఉంటుంది. నేను చేస్తున్నది సరైందేనా అని నువ్వు నిన్ను ప్రశ్నిస్తావు. ఆ సందేహం బలహీనత కాదు. ఈ ప్రశ్న నీ విజయానికి మొదటి మెట్టు. మేషరాశి వారు కలలో అగ్ని వలయాలు లేదా ఎర్ర ఆకాశం చూస్తే అది భయం కాదు, నీ ఆత్మశక్తి మేల్కొంటోంది. నీ నిర్ణయాలు త్వరగా వేగంగా మారబోతున్నాయి. ఇది మార్పుకి ముందు వచ్చే అంతర్గత సంకేతంగా గుర్తించాలి. నీకు అన్యాయం సహించలేని స్వభావం ఉంది. అది ఈ జన్మలో నేర్చుకున్నది కాదు. నీ జీవితంలో మొదటి ప్రయత్నాలు చాలాసార్లు విఫలమవుతాయి. అది దురదృష్టం కాదు, కర్మ నిన్ను త్వరగా బలంగా చేస్తోంది. ఎందుకంటే అప్పటికి నువ్వు సిద్ధంగా ఉంటావు కాబట్టి. మేషరాశి వారికి మెడ వెనుక లేదా కుడి భుజం దగ్గర చిన్న పుట్టుమచ్చ ఉంటే అది నాయకత్వ కర్మ ముద్రగా చెప్పవచ్చు. నువ్వు కోరుకోకపోయినా బాధ్యత నీ దగ్గరకు వస్తుంది. ఇది దైవ నిర్ణయం. నీ కోపం లోపల ఎక్కువ కాలం ఉండదు. అది అగ్ని లాంటిది, త్వరగా మండుతుంది, త్వరగా శాంతిస్తుంది. కానీ ఆ వేడి నీలో శక్తిని పెంచుతుంది. అది నీ ఆత్మ శుద్ధి ప్రక్రియ. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎక్కువగా ఆలోచిస్తావు. నిశ్శబ్దంలో నీ అసలు బలం బయటపడుతుంది. గుంపులో కనిపించే రూపం వేరు, ఏకాంతంలో ఉన్నప్పుడు నీ సహజ నిజ స్వరూపం వేరు. అది నీ అంతర్గత విశ్వరూపం. మేషరాశి వారి చేతిలో లైఫ్ లైన్ దగ్గర చిన్న త్రిభుజం ఉంటే దైవ రక్షణ ఉంటుంది. ప్రమాదం వచ్చినా చివరి క్షణంలో తప్పుతుంది. నీ జీవితం యాదృచ్ఛికం కాదు, దైవ రక్షణ చక్రంలో నడుస్తుంది అన్న విషయం తెలుసుకోవాలి. మంగళవారం రోజున అకస్మాత్తుగా ఒక స్పష్టత కలిగితే అది యాదృచ్ఛికం కాదు, అంగారక శక్తి నిన్ను మేల్కొల్పుతోంది. ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు బలంగా పనిచేస్తాయి. ఇది దైవ సంకేతంగా చెప్పాలి. నీ జీవితంలో ఒక వ్యక్తిని చూసిన వెంటనే అనుబంధం కలిగితే అది కొత్త పరిచయం కాదు, పూర్వజన్మలో పూర్తి కాలేని సంభాషణ, ఇప్పుడు ముగించాల్సిన కథ. ఈ గత జన్మ బంధం తేలికగా విడిపోనిది. మేషరాశి వారి బొటనవేలిపై గట్టిగా చక్రం ఉంటే నాయకత్వం సహజం. నువ్వు ఇతరుల మార్గాన్ని అనుసరించలేవు. నీ దారి నువ్వే సృష్టిస్తావు. ఇది జన్మముద్ర. తొందరగా తీసుకున్న మాట నిర్ణయంగా మారుతుంది. ఆ మాట 5 సంవత్సరాల ప్రభావం చూపుతుంది. మేషరాశి వారికి సహనం నేర్చుకోవడం ప్రధాన పాఠం. వేగం బలం, కానీ నియంత్రణే విజయం. ఇవి మేషరాశి వారి మొదటి స్థాయి శక్తి సంకేతాలు మాత్రమే. ఇంకా లోతైన అదృష్ట అతీంద్రియ శక్తులు, వాటి మేల్కొల్పు దశలు, అరుదైన హస్తరేఖలు, రహస్య పుట్టుమచ్చలు, కలలు, వాటి రాజయోగాలు తర్వాతి భాగంలో ప్రారంభమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. తర్వాయి భాగం కొరకు సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.